నమస్తే, welcome to N H media news. పదకొండు లక్షల విలువ గల నిషేధిత గుట్కా, పొగాకు ఉత్పత్తులను సూర్యాపేట పట్టణ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కేసు నమోదు, ఇద్దరు నిందితుల రిమాండ్ కు తరలించారు. ఎస్పీ కార్యాలయం నందు నిర్వహించిన మీడియా సమావేశం నందు ఎస్పీ సన్ప్రీత్ సింగ్ కేసు వివరాలను మీడియాకు వెల్లడించారు. ఎస్పీ మాట్లాడుతూ ఎవరైనా వ్యాపారులు ప్రజలకు అనారోగ్యం కలిగే ఇట్టి గుట్కా, కైని, టొబాకోలను అమ్మినచో వారిపై చట్టరీత్యా తగు చర్యలు తీసుకొనబడును. అక్రమ వ్యాపారులపై పోలీసులకు సమాచారం ఇవ్వాలని ఎస్పీ విజ్ఞప్తి చేశారు. ఇట్టి కేసును ఛేదించిన ఇన్స్పెక్టర్ జి రాజశేఖర్ ని, ఎస్ఐ I Mahendranath ని, వారి సిబ్బందిని అభినందించింది. ఈ సమావేశం నందు అదనపు ఎస్పీ నాగేశ్వరరావు, డిఎస్పీ రవి ఉన్నారు.
సార్ ఒకసారి, సార్ ఒకసారి కొంచెం సార్ సార్.
Okay sir. Okay sir. Right sir. Okay sir.
ఆ, నమస్కారం. ఆ, ఇది ఇప్పుడు సూర్యాపేట టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఒకటి మంచి క్వాంటిటీలోని గుట్కా స్వాధీనం చేసినట్టుగా అది కేసు ఒకటి బుక్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి ఇది. సో బేసికల్గా ఇది ఇప్పుడు మన ఇద్దరు అక్యూజ్లని కస్టడీలో తీసుకున్నాము. ఆ, మాయా దేవర శివ సతీ అని, ఈయన ఓనర్ ఆఫ్ మంజు బేకరీ అని ఉన్న- ఉన్నాడు ఇక్కడ సూర్యాపేట టౌన్లోని బేకరీ ఉంది. అట్లాగే ఈయనతో పాటు ఒక నవీన్ అని ఉన్నాడు, ఈయన డ్రైవర్గా పనిచేస్తున్నాడు. సో బేసికల్గా ఇందులో జరిగింది ఏంటంటే ఇది లోకల్ మనకి పోలీస్కి ఇన్ఫర్మేషన్ వస్తే, ఇక్కడ మన ఇన్స్పెక్టర్ గారికి ఇన్ఫర్మేషన్ వస్తే, సో ఒక వెహికల్ని ఇది ట్రాక్ చేస్తే అది పట్టుకోవడం జరిగింది. ఆ వెహికల్ ఒక ఆటో ఉంది చిన్న ట్రాలీ తోటి. అది సీజ్ చేస్తే దాంట్లో ఒక ఫైవ్ ల్యాక్స్ వరకు గుట్కా ఉన్నట్టు ఎట్లా తెలిసింది. సో అది పట్టుకున్నాక తర్వాత ఫర్దర్ ఇంటరోగేషన్ కానీ ఇన్వెస్టిగేషన్ కానీ అట్లా చేయడం జరిగింది. సో అట్లా చేసిన తర్వాత అది క్రమంలోకి ఇంకా ముందుకు వెళ్తే తెలిసింది దట్ ఈయన యజమాని ఎవరైతే ఉన్నాడో, మంజు బేకరీ ఓనర్ అని శివసాతి అని ఏ వన్ ఎవరైతే ఉన్నారో, ఈయన తన బేకరీలోనే వెనకాల ఒక చిన్న కంపార్ట్మెంట్ లాగా చేసి దాంట్లో మిగతా కూడా ఇది గుట్కా స్టోర్ చేసినట్టు అట్లా తెలిసింది. సో అక్కడ పోయి చెక్ చేస్తే దాదాపు ఆరు లక్షల వరకు అక్కడ స్టోర్ చేశారు. సో టోటల్ అంతా కలిపి అది లెవెన్ ల్యాక్స్ వర్త్ ఇప్పుడు గుట్కా మనం ఇది కేసులో సీజ్ చేసినాము. సో బేసికలీ నా సోర్స్ వచ్చేసి వేరే వేరే చోట్ల, కొంత కర్ణాటకలో బీదర్ నుంచి తెచ్చుకున్నాడని అట్లా చెప్తున్నారు. అట్లాగే మిగతా క్వాంటిటీ ఇది హైదరాబాద్లో బేగం బజార్, అట్లాగే వేరే వేరే ఏరియాస్లో నుంచి తెచ్చుకున్నారని అది కూడా తెలుస్తుంది. సో అవన్నీ యాంగిల్స్లో ఇప్పుడు విచారణ చేస్తున్నాము, దట్ ఎక్కడెక్కడ నుంచి చేస్తున్నారు, మరి ఈయన ఇక్కడ లోకల్లో ఎక్కడెక్కడ చిన్న చిన్న షాప్లోకి ఎక్కడెక్కడ సప్లై చేసేవారు, డిస్ట్రిబ్యూటర్గా పనిచేసేవారు. సో ఆ యాంగిల్లో కూడా ఇంకా విచారణ ఫర్దర్ కంటిన్యూ చేస్తాము. సో ఈ కేసులో ఇప్పుడు ఇది ఇద్దరు అక్యూజ్డ్తో పాటు ఇది అట్లాగే లెవెన్ ల్యాక్స్ వర్త్ గుట్కాతో పాటు ఇంకా రెండు వెహికల్స్ ఆటోస్ ఏవైతే యూజ్ చేశారో వాళ్ళు ట్రాన్స్పోర్ట్కి అవి, అట్లాగే వాళ్ళ సంబంధించిన రెండు మొబైల్ ఫోన్స్ ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ సూర్యాపేట టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఇది కేసు మొన్న నమోదైంది. సో ఇప్పుడు కేసు నమోదైంది. సో దీంట్లోనే ఇది ఎంత డీటెయిల్స్ ఉన్నాయి. సో కేసులో బేసికలీగా ఇది చాలా మంచి వర్క్ చేశారు మన టీం, మన ఇన్స్పెక్టర్ ఇక్కడ సూర్యాపేటలోని ఆయన రాజశేఖర్ బాబు, ఆయన మంచి వర్క్ చేశారు. అట్లాగే S Is Mahendranath, then head constable Saidulu, అట్లాగే ఆనంద్ కానిస్టేబుల్, మధు హోంగార్డ్, రషీద్ కానిస్టేబుల్, లింగయ్య కానిస్టేబుల్, వీళ్ళందరూ కూడా ఇక్కడ మన డిఎస్పి సూర్యాపేట రవి గారి ఆధ్వర్యంలో మంచి పని చేశారు. సో వీళ్ళందరికీ కూడా అభినందన తెలుపుతున్నాము. సో అట్లాగే పబ్లిక్ కూడా విజ్ఞప్తి తెలుపుతున్నాము దట్ వేరే కూడా ఎక్కడ ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి మాకు షేర్ చేయండి, సో that మనము అది చట్టపరంగా యాక్షన్ వాళ్ళ మీద తీసుకుంటాం. Thank you.
Gutka నిషేధం ఉందా, నిషేధం లేదా సార్?
గుట్కా నిషేధం ఉంది, మొన్న గవర్నమెంట్ ద్వారా బ్యాన్ చేయడం జరిగింది.
అంటే మళ్ళీ వాళ్ళు ఏమంటున్నారు అంటే, ఒకవేళ మనం కేసులు అయినా కూడా మేము కోర్టు నుంచి రిలీజ్ చేసుకుంటున్నామని వాయిస్ వస్తుంది సార్. దాని మీద పబ్లిక్ కూడా ఏమంటున్నారంటే నిషేధం లేదు, మళ్ళీ త్వరలోనే రెండు నెలలకు మళ్ళీ మూడు నెలలకు అది రిలీజ్ చేసుకుంటున్నారు, మళ్ళీ యథావిధిగా బేరాలు కొనసాగుతున్నాయి
బట్ గవర్నమెంట్ ద్వారా అయితే మొన్న బ్యాన్ చేయడం జరిగింది, మీరు కూడా చూసి ఉండొచ్చు, ఇది ఆర్డర్ పబ్లిక్లో వచ్చింది.
సార్.
హైకోర్టులో అట్లా ఏమైనా ఆర్డర్ ఉంటే చూస్తాను. Thank you.